ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల ఇరవై ఆరునే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల ఇరవై ఐదు వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. పన్నెండు రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మన మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి జూలై మాసంలో మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. నలభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మీనరాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో గట్టి విజయాలను సాధించుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. భూ వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు వివాదాలు సైతం మీకు అనుకూలంగా రావడానికి అవకాశం ఉంది. అలాగే భూముల నుంచి, వాహనాల నుంచి అధిక లాభాలు అందుకుంటారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలలో తృతీయ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకుంటారు. షష్టమ భావంలో కేతు సంచారం ఉంది. సింహరాశిలో నిరాడంబరంగానే గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధిస్తారు. ఎటువంటి ఆడంబరాలు లేకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు బాగా రాణించే వాతావరణం ఉంటుంది. అలాగే రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కుజుడు, శుక్రుడు, కేతువు ప్రధానంగా ఈ మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే షష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో మిథున రాశిలోను, జూలై పదహారు తర్వాత పంచమ భావం అయినటువంటి కర్కాటక రాశిలోను సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని మీరు వెనకడుగు పడతారు. అధికారుల అండదండలు లోపించడం వల్ల అభివృద్ధిని సాధించలేకపోతారు. ప్రభుత్వం నుంచి కానీ తండ్రి నుంచి కానీ రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు పంచమంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కుటుంబంలో అశాంతి, అలాగే జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం మీకు కుటుంబపరమైనటువంటి ఖర్చులు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం, విద్యా సంబంధ విషయాల్లో కాస్త అనుకోని ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేస్తారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీరు అనుకున్నంతగా పనులను సాధించలేకపోతారు. వ్యవసాయ రంగంలో అధిక నష్టాలు రావడానికి కూడా అవకాశం ఉంది. వ్యయములో రాహు సంచారం ఉంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసానికి గాను ఈ మీనరాశి వారు వ్యయములో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అమ్మవారికి నిత్య కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. జన్మరాశిలో శని దోషం ఉంది కనుక శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. తమలపాకులు పూజ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం, గురుచరిత్ర పారాయణం చేసుకోండి. అలాగే పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి దర్శనం, శ్రీరామ రక్షాస్తోత్ర పారాయణం చేసుకోండి. ఒక కేజీ పెసర్లు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి. అలాగే చతుర్థంలో రవి సంచారం కూడా మీకు ఇబ్బందిగా ఉంది కనుక ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి సూర్యాష్టకం పారాయణం చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ మీనరాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.